బయట పోయి మాట్లాడుకోండి అప్పుడు మీరు. నువ్వు ఒకరిని సపరేట్ ఏమన్నా లైన్ కూడా తొక్కద్దు, లైన్ తొక్కద్దు, లైన్ అద్దాలు ఉంటాను అందరూ.
ఏయ్ తమ్ముడు, దో దూరం మళ్ళా ఆడిపోతారు. లైన్ అదేలే.
హలో, మొదటి సార్ చెప్తా సార్.
దో తమ్ముడు.
కానీ మీ ఇద్దరు సమయం కిందికి రండి, జనాలు లేదంటే కిందికి రండి. మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నాగనాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో రికార్డు ఇరవై మూడు బార్లండి. నాలుగు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి ఎన్సీఓ బుల్స్ మాకల చంద్రబాబు రెడ్డి గారి జత, అహోబిల కారంజయ జత మొదటి బహుమతి సాధించడం జరిగింది. ఈ యొక్క సంవత్సరం అదే జత సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని సాధించడం జరిగింది. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తదుపరి రెండవ జత వారు బయలుదేరి రావాలా? కాడిగట్టుకోవాలంటే త్వరగా లేట్ చేయకూడదు. వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరవయ్య గారు, వనికెల దిన్నె గ్రామం, శ్రీవెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. రెండవ జత కోర్టు ప్రాంగణం వద్దకు వచ్చి కాడిగట్టుకొని రెడీగా ఉండాలి. మూడవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇందిరారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా జత రెడీగా ఉండాలి. కోనేపల్లి టైగర్, అక్కంపల్లి టైగర్ జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో రెడ్డి గారి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఏకాహాహా!
ఆహా! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
హలో.
వచ్చిండు వాడు. ఫోన్ చేస్తాను సార్ వాళ్ళకి. రెండో స్వామి ఆరు పనులు రెడీ చేయాలంటే రెండో గాడిలో ఓల్డ్ కేటగిరీ విభాగాలు బయలుదేరి రావాలి, త్వర త్వరగా రావాలి, లేట్ చేయకూడదు ఎవరు కూడా. ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఏడు నా స్వామి ఎవరు లైన్ కూడా తప్పదు స్వామి, లైన్ కూడా తప్పదు, లైన్ కూడా తప్పదు. ఎందుకంటే సంవత్సరం కూడా అదే లైన్ ఉంటుంది ఇలా కంటిన్యూగా. ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. నాగనాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. నాగనాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారి, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తదుపరి రెండవ జత వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శర్మయ్య గారు, వనికలదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కాడి కట్టుకోవాలి తొందరగా వచ్చి.
హలో.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఏడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నాద నాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! అవునా? రెండవ జత రావాలా తొందరగా. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ జత అయినటువంటి వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శర్మయ్య గారు, వనికెలదిన్నె గ్రామ, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు బయలుదేరి రావాలి. ఆ తదుపరి మూడవ జత కోనేపల్లి ఇంద్రారెడ్డి, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలా. స్వామి ఆహా!
చెప్పరా జై వీడు పెడతాను ఒకటే నేనే ఫస్ట్ ఇయరా లావికున్నాయా?
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నిమిషాల ఏడు నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నాగ నాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఇది బోరెడ్డి.
ఆ తదుపరి డ్రాలో రెండవ నెంబరైనటువంటి వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శర్మయ్య గారు, వనికెలదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరవాలండి. జత ఇంకా అందుబాటులోకి రాలేదు. కార్యకర్తల త్వరగా వచ్చి లేట్. ఆహా!
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై అంజన స్వామి సౌండ్ చూడు. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాగనాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో రెండవ నెంబర్ అయినటువంటి వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శర్వయ్య గారు, వనికిలిదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాల. లైన్ కూడా తొక్కదు, లైన్ తొక్కుతారు సున్నం పోతుంది అది. మళ్ళా సముద్రం కంటిన్యూ అయిందంటారు లైన్ అనేది. మీరు తొక్కద్దు ఎవరు దయచేసి. లైన్ చూడండి, లైన్ బాట లైన్ సంవత్సరం కూడా ఇచ్చేటారు కంటిన్యూగా అది. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఇరవై రెండవ జత కార్యకర్త లేదా? మూడవ జత సిద్ధంగా రమ్మని చెప్పాలా? ఇది వరకు జత అందుబాటులోకి రాలేదు. రెండవ నెంబర్ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరవయ్య గారు, వనికిలి దిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆలస్యం చేయకూడదు, బయలుదేరి రావాలి. డ్రాలో రెండవ నెంబర్. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పన్నెండవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆహా! రెండవ జత కాడి కడతాను లేదా? ఇంతవరకు జతగా రాలేదు. స్వామి నీళ్లు తాపుకోండి, రెండు పక్కల పైన పోయకూడదు నీళ్లు. ఇలా అది కాక లైన్ టైట్ అయిపోయింది, లోపల అవుతుంది. ఎందుకంటే పదమూడు జతలు ఇంకా.
పదమూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నాగనాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో రెండవ నెంబర్ అయినటువంటి శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్దశ్వరయ్య గారు, వనిగలు దిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకుండా బయలుదేరావాలా? పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో రెండవ జత వారు ఇంకా అందుబాటులోకి రాలేదు. ఆరు కడతారా లేదా రెండవ నెంబర్ వారు?
ఏముందిలా?
పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏమయ్యా రెండవ జత కాడి కడతారా లేదా మీరు? జతగా లాగునండి చేయొద్దు. లేకపోతే చెప్పారు అర్థం కాలేదు మీకు. సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
దగ్గరలో ఉన్నాయా?
రెండు రెండు ఏమన్నారని ఆరు ముప్పైకి ఎక్కినాయి.
పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం నాలుగు నిమిషాలు మాత్రమే ఉన్నది.
నాటు లోపల బేదగంట కొన్నట.
ఏమన్నా రెండవ నెంబర్ వారు పరిగెట్టుకొని తొందరగా లేచేయండి, దయచేసి సహకరించాలా. పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం మూడు నిమిషాలు ఉన్నది.
దీని మీదగా చెప్పిండులే.
రెండో కారు రెడీగా రావడం జరిగింది. డ్రాలో మూడవ నెంబర్ వారు సిద్ధంగా ఉండాలా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అస్సంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
ఇచ్చినా ఏయ్ ప్రసాద్.
పంతొమ్మిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఆఖరి రెండు నిమిషాలు ఉన్నది. మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఇరవై రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల దాన్ని పంతొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. సమయం ఇరవై సెకండ్లు. ట్రాక్టర్ రెడీగా ఉండాలా? పది సెకండ్లు. పది, ఐదు. సమయం పూర్తయినది.